నమస్తే అండి, నేను రజా. పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద ఒక ముసుగు జర్నలిస్టు దిక్కుమాల ఏడుపు ఏడవడం అయితే జరుగుతుంది. ఎందుకు ఏడుస్తున్నాడంటే, పవన్ కళ్యాణ్ గారట ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళాడట. ఎందుకు వెళ్ళాడు? ఆయన కొడుకు అడ్మిషన్ కోసం వెళ్ళాడట. ఇక నారా లోకేష్ గారు కూడా హైదరాబాద్లోనే ఆయన కొడుకుని ఇంగ్లీష్ మీడియంలోనే చదివిస్తున్నాడట. ఇక దీంతో మరి ఈ మేధావికి, ఈ అపార మేధావికి మరి దీని మీద కూడా కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆలోచన ఒకటి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఏం ఏకలు పీకుతున్నాయంటే కోడిగుడ్డు మీద నారా లోకేష్ గారి కొడుకుకు వచ్చేసి ఇంగ్లీష్ మీడియం కావాలి, పవన్ కళ్యాణ్ గారి కొడుకుకు వచ్చేసి ఇంగ్లీష్ మీడియం కావాలి, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇంగ్లీష్ మీడియం వద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తెస్తానంటే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వద్దన్నారని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని తెరలేపినాడు. నువ్వు ఒక్క స్టేట్మెంట్ చూపి, నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం వద్దు, ఓన్లీ తెలుగు మీడియమే ఉండాలని చెప్పేసి ఎక్కడైనా చెప్పినారా? లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా సరే ఇప్పటి వరకు ఇంగ్లీష్ మీడియం అనేది వద్దు, కేవలం తెలుగు మీడియం మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఎక్కడైనా చెప్పిన విషయాన్ని మీరు చూసినారా? నారా లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా చెప్పిన విషయం ఏంటంటే, ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియాన్ని కూడా ప్యారలల్గా ఉంచండి, అంతే తప్ప కంప్లీట్గా తెలుగు మీడియాన్ని పూర్తిగా తీసేయొద్దు, ఎవరికి నచ్చిన విధానాన్ని వాళ్ళు చదువుకుంటారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఒక సెలబ్రిటీ పిల్లల విషయంలో కావచ్చు, ఒక రాజకీయ నాయకుడి పిల్లల విషయంలో కావచ్చు, వాళ్ళకి లైఫ్కి సంబంధించి థ్రెట్స్ ఉంటాయి. వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలన్నా అది వర్కౌట్ కాని పని. ఏ ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఎవరైనా సరే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తుల కుటుంబాలు రాజకీయాల్లో ఉన్నాయంటే తప్పనిసరిగా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. సామాన్యులు ఏదో ఏ ఏ స్కూల్ పడితే ఆ స్కూల్ వేసేసినట్టు, ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్ వేసినట్టు వేయడం అంటే కుదరదు. అక్కడ వాళ్ళకి హై సెక్యూరిటీ ఉన్నటువంటి స్కూల్స్ కావాలి ఆ పిల్లలకి. కాబట్టి ఆ పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, ఆ పిల్లల్ని ఇబ్బంది పెడతారు, ఆ పిల్లల్ని ఏదైనా చేస్తారు. ఎందుకంటే పొలిటికల్ యాక్టివిటీస్లో ఈ రోజున ఏ స్థాయికి, ఎంత పతాక స్థాయికి వెళ్ళిపోతుంది అంటే మీరు చూస్తున్నారు కదా. సొంత కుటుంబ మనుషుల్ని చంపుకునేటటువంటి రోజులు ఇవి. ఇంట్లో వాళ్ళే ఒక పార్టీ ఉండగా ఇంకో రెండు మూడు పార్టీలు పెడుతున్నటువంటి రోజులు ఇవి. మన తెలుగు రాష్ట్రాల్లోనే రకరకాల పార్టీలు చూస్తున్నాం. అన్న ఒక పార్టీ, చెల్లు ఒక పార్టీ, తమ్ముడు ఒక పార్టీ, ఇంకొక అన్న ఇంకొక పార్టీ, ఇంకొక హక్కు ఇంకో పార్టీ, ఇలా రకరకాల పార్టీలు పెట్టని మనమే చూస్తున్నాం. అలాంటిది నారా లోకేష్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, మరొక ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని హై సెక్యూరిటీ ఉండేటటువంటి స్కూల్స్లో చదివించుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు ఇతర దేశాల్లోనే పిల్లల్ని చదివిద్దామని చెప్పేసి అనుకున్నారు. అయితే కొన్ని మన రీసెంట్గా జరిగినటువంటి యాక్సిడెంట్ రీత్యా ఆయన ఇక్కడికి తెచ్చేసుకున్నాడు పిల్లవాడిని. దాని మీద కూడా ఈ రోజున విష ప్రచార రాజకీయం చేస్తున్నారు చూడండి ఈ ముసుగు జర్నలిస్టులు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా పిల్లలందరూ తెలుగు మీడియంలోనే చదవాలి, అన్ని సబ్జెక్టులు తెలుగులోనే ఉండాలని ఎక్కడా చెప్పలా. రెండు మీడియంలో ఉంచండి, ఏది నచ్చితే వాళ్ళు దానికి పోతారని చెప్పేసి చెప్పినాడు. దీని మీద ఈ రోజున కోడిగుడ్డు మీద ఏకలు పీకుతున్న పరిస్థితి. దీనిలో బా ఇందులోకి నారా లోకేష్ గారిని, నారా లోకేష్ గారి పిల్ల నారా లోకేష్ గారి పిల్లవాడిని, పవన్ కళ్యాణ్ గారి పిల్లవాడిని తీసుకొచ్చి రాజకీయ పబ్బం గడుపుకుని దాని మీద వ్యూవర్షిప్ కోసం ఎంపర్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి స్టేజ్లో ముసుగు జర్నలిస్టులు ఉన్నటువంటి పరిస్థితి.